అందరికీ నమస్కారం, శుభోదయం. శ్రీ రమణ మహర్షుల వారు తన మనస్సులోని దృఢ నిశ్చయాన్ని కాగితం మీద రాసి, జరిగేది తప్పక జరుగుతుంది, జరగనిది ఎట్టి పరిస్థితుల్లో జరిగే అవకాశం లేదు అని సందేశాన్ని రాసి తల్లిని తిరిగి వెళ్ళిపోమన్నాడు. నేను రాను, నేను భవబంధాలన్నింటినీ తెంచుకున్నా, సన్యసించిన నా జీవితము నా తల్లి తండ్రి అయినటువంటి అపిత కుచలాంబ సమేత అరుణాచలేశ్వరునికి అంకితం అని చెప్పి పంపించాడు. దుఃఖ భారంతో ఆ తల్లి కన్న ప్రేగు నకనకలాడుతుండగా ఇంటికి తిరిగి బయలుదేరి వెళ్ళింది. అందులోనూ అక్కడ ఉండడానికి నాగస్వామి యొక్క సెలవులు అయిపోతున్నాయి కాబట్టి వారు తిరిగి వెళ్ళిపోయారు. ఇక ఈ కొండపై, ఈ గుట్టపై, పవళం కుండ్రు అనే గుట్టపై రమణుల వారి యొక్క మౌనం ధ్యానం కొనసాగుతూ ఉంది. ఆయన మధురైలో చదువుకునేటప్పుడు బాడుగకు ఉన్న ఇంటిలో మేడ మీద గదిలో ఆయనకు జ్ఞానోదయం అయ్యింది. చావును స్వయంగా ఆయన అనుభవించాడు. మరణం ఎలా ఉంటుందో తెలుసుకున్నాడు. అలాంటి దివ్య పురుషునికి కేవలం మౌనం ధ్యానం మాత్రమే అవసరమా, తపస్సుతో పని లేదా అంటే ఎందుకుండదండి? మనము చేసే పనిలో నిమగ్నులై పట్టుదలతో కార్యదీక్షతో ఉండడాన్నే ఒక తపస్సుగా భావించాలి. ఇలా రమణుల వారు ఈ గుట్టపై కఠోర నియమాలు పాటిస్తూ ఎన్ని రోజులయ్యిందో ఆయన గొంతులో నుండి మాట బయటికి రాక, పెగలక. ఇలా చాలామంది దివ్య పురుషుల యొక్క జీవితాలలో జరిగి ఉండొచ్చు. ఉదాహరణకు జీసస్ అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు, అలాగే మహమ్మద్ ప్రవక్త కొండ గుహలో ఉన్నప్పుడు కూడా వారికి ఇలాంటి స్థితియే కలిగి ఉంటుంది. ఇప్పుడు రమణుల వారు అలాంటి స్థితిలోనే ఉన్నారు. ఈ విధంగా కఠిన దీక్షా సమయంలో ఆయన పూర్తి మౌనంగా ఉండడంతో నాడులు, ముఖ్యంగా ఈ గొంతు దగ్గరున్నటువంటి నాడులు శక్తిహీనమైపోయాయి. స్వామి మాట్లాడడానికి పూనుకున్నప్పుడు కొంతమంది జవాబు చెప్పమని, తమ ప్రశ్నలకు జవాబు చెప్పమని ఒత్తిడి చేసినప్పుడు ఆయన ప్రయత్నించి ప్రయత్నపూర్వకంగా నోరు విప్పాలని ప్రయత్నించేవాడు. కానీ ఆ నొప్పి భరించలేక మౌనంగా ఉండిపోయేవాడు. మాట్లాడినా మాట స్పష్టంగా ఉండేది కాదు, ఎవరికీ వినపడేది కాదు. స్వామి పళని స్వామితో మాత్రమే ఒకటి రెండు మాటలు మాట్లాడేవారంతే. ఇంకా భక్తులతో ఎవ్వరితో ఎప్పుడూ నోరు మెదపలేదు. ఇక ఇలా ఉండగా అక్కడున్న పీఠానికి ఉద్దండి నయనార్ పీఠాధిపతులయ్యారు. అదే సమయంలో మన రమణుల వారు తమిళ భాషా జ్ఞానాన్ని సంపూర్ణంగా అలవర్చుకున్నారు. వెంటనే ఉద్దండి నయనార్ రమణ మహర్షుల చెంత చేరి తనకేదైనా ఉపదేశాన్ని ఇమ్మని అడిగాడు. రమణులు తానెప్పుడూ ఒక గురువుగా తానకేదో శిష్యులు ఉండాలని, తానేదో వారికి మంత్రశక్తిని, బీజశక్తిని, మంత్రాక్షరాలను ఉపదేశించడం కానీ ఇలాంటివి ఎప్పుడూ జరగలేదు.
అసలు రమణులకు శిష్యులు అనేవారే లేదు. ఎవరికైనా చెవిలో మంత్రోపదేశం చేయాలి కదా, లేదు తలపైన చెప్పైనా మంత్రోపదేశం చేయాలి కదా. అలా ఎవ్వరికి ఆయన ఉపదేశం ఇవ్వలేదు, శిష్యులుగా తీసుకోలేదు. కానీ ఇక్కడ మొట్టమొదటి శిష్యునిగా రమణుల వారికి తొలి శిష్యులుగా ఉండే అవకాశం ఎవరికి వచ్చింది? ఉద్దండి నయనార్ గారికి వచ్చింది. ఆయన తనకేదైనా ఉపదేశం ఇవ్వండి, నన్ను మీ శిష్యులుగా చేసుకోండి అని కోరాడు. చాలా దీనంగా, చాలా భక్తితో, అనన్య భక్తితో కోరాడు. స్వామి అప్పటి వరకు అలా ఎవ్వరికీ శిష్యులుగా బోధను ఇవ్వలేదు, అంగీకరించలేదు. కాబట్టి ఇక్కడ మొట్టమొదటి శిష్యుడు అయ్యే అవకాశం నయనార్ గారికి వచ్చిందని చెప్పాను కదా. ఆయన ఒక మహావాక్యాన్ని ఒక చీటీ మీద రాసి దాన్ని నయనారుకు ఇచ్చి, దీన్ని నీవు నిత్యము స్మరించుకో అని చెప్పారు. ఇలా ప్రథమ శిష్యుడయ్యాడు ఉద్దండి నయనార్. కానీ విశ్వగురువు కావాలంటే ఇది సరిపోతుందా? శక్తి స్వామికి శాస్త్ర పాండిత్యాన్ని సమకూర్చకుండా ఉంటుందా? ఇప్పటికీ రమణుల వారు ఒక సామాన్య గురువే, ఆయనేమి ఇంకా దివ్య పురుషుడు కాలేదు. ఇంకా ఇంకా తాను తెలుసుకోవాల్సిన జ్ఞానం చాలా ఉంది. ఇక స్వామికి రెండవ శిష్యుడు పళని స్వామి. మొదటి శిష్యుడు ఉద్దండి నయనార్, రెండో శిష్యుడు పళని స్వామికి అవకాశం కలిగించాడు. స్వామి శిష్యునిగా ఎవరికీ దీక్షనివ్వరు, అలవాటే లేదు. కానీ కొందరికి వీక్ష ద్వారా, చూపు ద్వారా ఆయన ఉపదేశాన్ని ఇచ్చారు. మరికొందరికి స్వప్నంలో దర్శనమిచ్చి శిరస్సు మీద తల ఉంచి గురుబోధ గావించి శిష్యులుగా స్వీకరించారు.
హృదయాన్ని తాకి అనుగ్రహించారని తెలుస్తుంది. కొంతమంది హృదయాలకు సోకి ఆయన మాటలు కొంతమంది శిష్యుల హృదయాలకు సోకడం వల్ల వాళ్ళు శిష్యులుగా మారుతూ వచ్చారు. ఇక ఇలా ఉంటూ ఉంటూ చివరికి స్వామివారు ఈ కొండ మీద నుంచి, ఈ గుట్ట మీద నుంచి, అరుణాచల పాదం అనేటువంటి ఈ పవకుండ్రు ప్రాంతం నుంచి కొండ మీదికి వెళ్ళే ప్రయత్నం చేయబోతున్నారు. అంటే ఇంకా కొంచెం ప్రశాంతత కోసం అరుణాచలం కొండను ఎక్కి ఒక చక్కని ప్రదేశానికి స్థలమార్పిడి చేయబోతున్నారు. ఆ విషయాలను గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందామా? ఓం నమో భగవతే శ్రీరమణాయ.